ఈ తెలియని ఏమనగా అందరికీ నమస్కారం, ఇక్కడ ప్రజలందరికీ. ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం అనేది ఈ పబ్లిక్ రోడ్డు. ఈ రోడ్డు అనేది ఈ గతంలో నీవు నేను ఏ 50-60 ఏళ్ళ కిందనో ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం అద్దుల ప్రకారం రోడ్డు ఆర్ఎన్బి వాళ్ళు ఏ విధంగా చేయాలనో చట్టపరంగా చేయడానికి వాళ్ళ నిర్ణయానికే ఆ కాంట్రాక్ట్ పనులు చేస్తూ ఉంటే ఎవరి మీద బురదల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు కదా. ఇది ఆ అద్దు దాటి ఏ కట్టడాల్లో కూడా ఆర్ఎన్బి వాళ్ళు కానీ కాంట్రాక్ట్ కానీ రావడానికి వీల్లేదు. ఇది ఈ కక్ష పూర్తి వ్యవహారం కాదు. గవర్నమెంట్ మీద బురదల్లే కార్యక్రమం చేస్తున్నారు కదా, ఇది ప్రజలకు అందరూ గమనించాలి. అది పబ్లిక్ టాయిలెట్ వాస్తవమే, కానీ దాని ఉండాల్సిన జాగాలో ఉండాల్సిన ఉండే. ఇది ఇప్పుడు రోడ్డు వెళ్ళే కార్యక్రమాలు పోతుంటే దాని మీద కావాలని అందరినీ పబ్లిక్ లో భయగుండా చేస్తున్నా అని చెప్పేసి గవర్నమెంట్ బురదలుతున్నారు. దీనికి నేను ఖండిస్తున్నాను.
పాత్రికేయ మిత్రులు, గ్రామ ప్రజలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇక్కడ నిన్న ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఈ తొలగిస్తున్న వాటిని వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కావాలనే తొలగిస్తున్నారు అక్రమ కట్టడాలు అని చెప్పి ఈ కాంగ్రెస్ మీద బురదజల్లే ప్రయత్నం చేస్తుండ్రు. ఏదైతే ఈ బీఆర్ఎస్ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఈ కాంగ్రెస్ నాయకులను, కాంగ్రెస్ కార్యకర్తలను, కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలని చూస్తూ సొంత మీడియాలో అనవసరమైన రాద్ధాంతం చేస్తూ బదనాం చేస్తున్నారు. దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.
నిన్న జరిగినటువంటి ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమంలో అడ్డు వచ్చిన వాటిని తొలగించడం తప్ప ఏ పార్టీ మీద కక్షపూరితంగా వ్యవహరించడం కొరకు కాకుండా మనం చేసే అభివృద్ధిలో భాగంగా దాన్ని తొలగించడం జరిగింది. ఎవరిని ఇబ్బంది పెట్టాలని కానీ, ఎవరిని కించపరచాలని కానీ, ఎవరికి నష్టం జరగకుండా ప్రజల సౌకర్యార్థమే ఇక్కడ ప్రమాదాలు జరిగే ప్రాబ్లం ఉన్నదని చెప్పి ఇది 4 లైన్ రోడ్డుకు అనుగుణంగా వెడల్పు చేయడం కొరకే చేసినాము. దీనికి శ్రీధర్ బాబు గారిని కావాలని దూషిస్తూ శ్రీధర్ బాబు గారిని వారి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్న టిఆర్ఎస్ నాయకులు ఇకనైనా వారి బుద్ధిని మార్చుకొని ఈ అభివృద్ధికి మీ వంతుగా అభివృద్ధిలో పాటు పడాలి తప్ప ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేయాలి కానీ వ్యక్తిగత కారణాలు చూపించి సారుల మీద బురద చల్లుతామంటే ఊరుకునే పరిస్థితి లేదు. కాబట్టి టిఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్, మా సార్లు కానీ మా పార్టీని కానీ ఏమన్నా ఊరుకునే ప్రసక్తి లేదు, చూస్తూ ఊరుకోమని చెప్పి ఈ పరంగా హెచ్చరిస్తున్నాం.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మన గ్రామంలో అభివృద్ధి కొరకు రోడ్డు విస్తరణ పనులు జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. గత 2 నెలలుగా కల్వచెర్ల నుంచి మంథని వరకు అన్ని జాగాల్లో కూడా ఎక్కడైతే ప్రమాదాలు జరుగుతాయో ఆ ప్రమాదాలు జరిగే ప్రాంతంలో రోడ్డు విస్తరణ పనులు జరుగుతున్నాయి. చాలా మంది ఇప్పటికే తీసేసినారు. ఇక్కడున్న పబ్లిక్ టాయిలెట్ కానీ ఇక్కడున్న షెడ్లకు కానీ నోటీసులు ఇచ్చినారు గ్రామ పంచాయతీ తరఫున. అయినా కూడా తొలగించకుండా తీరా వాళ్ళు అభివృద్ధి పనులు చేస్తుంటే ఎట్లా చేస్తారో చూస్తామని బెదిరిస్తూ వాళ్ళు కొత్త డ్రామాలకు తెరలేపారు. ఇక్కడ ఆ షెడ్లు పోకూడదనే ఉద్దేశంతోనే పబ్లిక్ టాయిలెట్ కట్టే ఏర్పాటు చేసిర్రు. అంతకంటే ముందు ఇక్కడ శ్రీపాద స్మారక బస్ షెల్టర్ నిర్మిస్తే దౌర్జన్యంగా కూలగొట్టిన చరిత్ర టిఆర్ఎస్ పార్టీ వాళ్ళది. ఇవాళ ఆ షెడ్లు పోవద్దు అని కేవలం ఆ షెడ్లు కూడా దౌర్జన్యంగా ఆక్రమించుకున్న రోడ్డు స్థలంలో అవి పోవద్దని దానికి సంబంధించిన శిలాఫలకాలు కానీ ఆ పబ్లిక్ టాయిలెట్లు కానీ దాని చుట్టూ నిర్మించి అవి ఇవి తొలగించాలంటే ముందు అవి తొలగించాలి అంటే నా మాట చెల్తుంది కనుక అనే ఉద్దేశంతో అవి నిర్మించుకోవడం జరిగింది. అవి R&B పరిధిలో ఉన్నాయి కనుక R&B వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. ఇది నీ పుట్టమధుని అడ్డు పెట్టుకొని లేదా నీ దొంగ మీడియాని అడ్డు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు కారు కూతలు కూస్తే చూసి ఊరుకునే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇది అభివృద్ధిని మాత్రం మీరు అడ్డుకుంటున్నారు. ఇప్పుడు డబల్ రోడ్ వేస్తుంటే మీ కళ్ళు గిట్టట్లేదు, కావాలనే మీరు అడ్డుకుంటున్నారు. ఇంకోటి ఏమో మాట్లాడుతున్నావు ఏంటంటే దౌర్జన్యాలు. దౌర్జన్యాలు అంటే నీ ఎవరైనా ప్రభుత్వ భూమిలో దౌర్జన్యంగా షెడ్ వేయడం దౌర్జన్యం అంటారు. నీలాగా పోలీస్ స్టేషన్ లో సెటిల్మెంట్లు చేసి లేదా ఆ పంచాయతీలు చేసి లంగ దందాలు చేస్తే దౌర్జన్యం అవుతుంది. ఇది కేవలం అభివృద్ధి, రోడ్డు విస్తరణ జరుగుతుంటే వెడల్పు జరిగింది తప్ప దీనికి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. మా నాయకుని పైన, శ్రీధర్ బాబు పైన, ఇటు తిరుపతి యాదవ్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుని పైన అనుచిత వ్యాఖ్యలు. నీకు అసలు పొద్దు గడిచేటట్టు లేదు. ఏదైనా పని చూసుకో, మంచిగా డబ్బులు సంపాదించుకునే పని చూసుకో. ఈ దొంగ పేపర్ అడ్డు పెట్టుకొని బెదిరించి వార్తలు రాస్తూ ఇది కరెక్ట్ కాదు. మా శ్రీధర్ బాబు పేరు తీయకపోతే నీకు పొద్దు గడవది. శ్రీధర్ బాబు వార్తలు రాసుకుంటే నువ్వు పొద్దు గడుపుతున్నావు. ఇంకోటి ఏమంటావు, మా తిరుపతి యాదవ్లో లేకపోతే ఈ షెడ్ ఏదో రోడ్డు మీద వేసిన అంటున్నావు. అప్పుడు మీ సర్పంచ్ పైప్ లైన్ వేయడానికి ఇదే ప్రాంతం నుండి వస్తే ఆయన కాగితాలు మొత్తం చూపించిండు అఫీషియల్ గా. ఆయనకున్నది 2010-12 నుంచి సంవత్సరం నుంచి పట్టాకు పక్కా ఉన్నది. అప్పుడు నువ్వేం చేయలే, నీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం పీకినట్టు. ఇప్పుడు మా ప్రభుత్వం రాగానే నీకు గుర్తొస్తుంది. అప్పుడు సర్పంచ్ వచ్చి పైప్ లైన్ ఎత్తానని వస్తే అప్పుడు ఉన్న కాగితాలు చూపిస్తే కొలిస్తే హద్దుల్లో ఉందని అన్ని మూసుకొని పోయిండు. ఇవాళ నువ్వు మాట్లాడుతూ మళ్ళీ ఇట్లాంటి దొంగ వేషాలు వేయడానికి ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు ఈ గ్రామంలో కులం పేరుతోని గౌడ సంఘం పేరు మీద గౌడ సంఘానికి సంబంధించిన పైసలన్నీ వాడుకున్నావు. పెద్ద మనుషులు అడగడానికి నిన్ను ముందుకు వస్తే వాళ్ళల్లో వాళ్ళకు గొడవలు పెట్టించి ఇట్లా ఏదైతే సమస్య వస్తుందో అది వాడుకుంటున్నావు. వీళ్ళకి వీళ్ళకు సమస్యలు పెట్టడం, ఆ భూమిని ఎంతకో కొంత కొనడం. నువ్వు వచ్చినప్పుడు ఎట్లున్నావు, నువ్వు ఇప్పుడు ఎట్లున్నావు, నీకు ఇల్లు ఎక్కడి నుండి వస్తానాయి, నువ్వు చేసే పని ఏంది, నీకు ఇంత సంపాదన ఎక్కడి నుండి వస్తుంది? నువ్వు మందిని విమర్శించే ముందు ఈ మీడియాను అడ్డం పెట్టుకొని పైసలు సంపాదించి లంగదందాలు మానుకో. ఎందుకు చెప్తున్నానంటే ఉదాహరణకు 10 ఉన్నాయి. మహాలక్ష్మి అనే కంపెనీలో బ్లాస్టింగ్ జరిగి ముగ్గురు కార్మికులు అక్కడికక్కడే చనిపోతే ఆ కంపెనీ యాజమానికి తొత్తుగా యూనియన్ నాయకులు వచ్చి మాట్లాడుతూ ఉంటే వాళ్ళని వెనకేసుకొని యూనియన్ బదనాం చేసే పాలు చేసినావు. శవాల మీద పైసలు ఏరుకున్నావు. నీ చరిత్ర నీచ చరిత్ర. నువ్వు మమ్మల్ని అంటే మాత్రం ఊరుకొని చెప్తున్నా. పదే పదే ఇదే మాట్లాడితే ఖబర్దార్, నీ అంత చూడాల్సిందే, నీకు తప్పకుండా జైలు శిక్ష పడుతుంది. ఎందుకంటున్నా, నాగపల్లి గ్రామంలో నువ్వు నీ అనుచరులు మొత్తం భూములన్నీ అమ్ముకున్నారు. దానికి మీరు లెక్క చెప్పక తప్పది. ఖచ్చితంగా తొందరలోనే మీకు తగిన శాస్తి జరుగుతుందని నేను హెచ్చరిస్తున్నా.
పాత్రికేయ మిత్రులకు, నాగపల్లి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ, నిన్న ఇక్కడ జరిగిన సంఘటన మరుగుదొడ్ల విషయంలో, సులభ మరుగుదొడ్ల విషయంలో టీఆర్ఎస్ వాళ్ళు ఏదో మేము కాంగ్రెస్ పార్టీ ఏదో చేసింది, మా నాయకుడు ఏదో చేసిందని అవాకులు చెవాకులు పేలుతున్నారు. ఖబర్దార్ టీఆర్ఎస్ నాయకులారా, ఇటువంటి అవాకులు చెవాకులు పేలితే మిమ్మల్ని నాగపల్లి గ్రామంలో తిరగనివ్వం, మేము తిరిగే పరిస్థితి కూడా మీకు ఉండదు. మా నాయకుడు ఏదో 35 mm 70 mm మాట్లాడిండు అన్నారు, అది అభివృద్ధి విషయంలో మాట్లాడిండు తప్ప ఏదో మీ విషయాల్లో ఇంకేం చేయాలని మా నాయకుడికి ఆలోచన కూడా లేదు. అట్లాంటి ఆలోచన ఉంటే మీరు ఊళ్ళో తిరిగే పరిస్థితి కూడా ఉండదు. ఖబర్దార్, ఇంకొకసారి అవాకు చెవాకులు పేలకూడదు. ఈ రోడ్డు విస్తరణ ఇప్పటికి 2 నెలల నుంచి కల్వచెర్ల నుంచి అక్కడ ఆదివారం పేట వరకు రోడ్డు విస్తరణ పనులు జరుగుతాయి. 2 నెలల నుంచి ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క ఇక్కడ ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ అందరికీ తెలియజేయడం ఉదాహరణ, అక్కడ వాళ్ళు తీసేసుకున్నారు ఆ షెడ్లు. పొన్నం రామన్న వాళ్ళందరూ ఆ షెడ్లు అన్ని తీసేసుకున్నారు. ఈ సులభ కాంప్లెక్స్ అయినా కూడా 1 మంత్ క్రితమే నోటీసులు జారీ చేయడం అయినా ఆయన నెగ్లెన్సీగా అట్లనే ఉంచడంలో ఆ రోడ్డు విస్తరణ భాగంగా R&B అధికారులు వాళ్ళు వచ్చి తీసేస్తే ఏదో మా నాయకుడు మా కాంగ్రెస్ పార్టీ అది చేసిన, మా కాంగ్రెస్ పార్టీకి దానికి ఎలాంటి సంబంధం లేదు. రోడ్డు విస్తరణలో భాగంగా 50 ఫీట్ల మధ్యలో ఏదైతే ఉంటుందో అది కంప్లీట్ గా అన్ని ఏవి ఉన్నా అవి తీసేసే బాధ్యత R&Bకి ఉంటుంది, కానీ మా కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. అట్లాంటి మేము ఏమైనా చేయాలనుకుంటే ఇక మీ పరిస్థితి వేరే రకంగా ఉంటుంది. ఖబర్దార్, ఇంకొకసారి అవాకు చెవాకులు కాంగ్రెస్ పార్టీ మీద కానీ మా నాయకుడి మీద చేస్తే మాత్రం బాగుండదు.
నిన్న రోడ్డుకు 50 మీటర్ల లోపల ఉన్న ప్రతి ఒక్క కట్టడాన్ని వాళ్ళు R&B వాళ్ళు తీసివేయడం అని ఇదివరకు 2 నెలల నుంచి వర్కులు కూడా స్టార్ట్ అయినాయి. 2 నెలల నుంచి కూడా చెప్తారు. అందులో భాగంగా షాపింగ్ కాంప్లెక్స్ వాళ్ళు కానీ, ఇండ్ల వాళ్ళు కానీ, ముందటున్న షెడ్లు కానీ వాళ్ళు ఇచ్చే వాళ్ళే స్వచ్ఛందంగా తొలగిస్తూ పోతుండ్రు.
ఈ స్వచ్ఛంద ఈ సులభ మరుగుదొడ్లు కూడా దానికి సంబంధించిన కాంట్రాక్టర్ కూడా నెల కిందటనే ఇంటిమేషన్ ఇచ్చిండు ఆ రోడ్డు వాళ్ళు. అయినా కూడా ఆయన పట్టించుకోకుండా ఆయనకు వెనక నుండి సపోర్ట్ చేసే నాయకులతో దాన్ని ఇక్కడ ఉంచి ఆయన నిన్న ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేకుండా ఆయన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి ప్రెస్ మీట్ పెట్టి దాని మీద వివరణ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు నిన్న కూలగొట్టిన సులభ మరుగుదొడ్లతో పాటు ప్రజల అవసరాలకు ఇక్కడ ఒక 2 మండలాల ప్రజలు ఉంటారు. వాళ్ళకి అవసరాలకు అనుగుణంగా మళ్ళా సేమ్ అటువంటిదే సులభ మరుగుదొడ్లు కూడా ప్రారంభించడానికి అతి త్వరలో ఉంటది. ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం అయిపోయినాక దీన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. టీఆర్ఎస్ నాయకులు వాళ్ళ పబ్బం కలుపుకోవడానికి తప్పుడు ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదో పట్టించే కార్యక్రమాలు చేస్తారు. రౌడీలు అయినా గుండాలైనా టీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వంలో అటువంటి నీచ సంస్కృతి లేదు. ఇప్పటికైనా ప్రజలు గమనించి ఎవరు రౌడీలో ఎవరు స్వచ్ఛందంగా వారు పనిచేస్తారో గ్రహించాలని ప్రజలకు తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో అది దురదృష్టకరం. అభివృద్ధిలో భాగంగా R&B road విస్తరణ చేస్తుంది. దానికి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. అభివృద్ధి కోసమే అది ప్రత్యేకించి ఆ భూమి ఏదైతే ఉందో తీసుకోవడం జరిగింది. దీన్ని టిఆర్ఎస్ నాయకులు అనవసరంగా దీన్ని రాద్ధాంతం చేస్తున్నారు. అది పూర్తి ఎత్తున మేము ఖండిస్తున్నాం. దీనికి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎలాంటి సంబంధం లేదు. అది అభివృద్ధి కోసం కేవలం యాక్సిడెంట్లు ఏవి భవిష్యత్తు దృష్ట్యా వచ్చే 4 లైన్ రోడ్ ఏదైతే ఉందో దాన్ని దూరదృష్టితో ఊహించి ఎలాంటి యాక్సిడెంట్లు కానీ ఏవి కానీ జరగకుండా ఆ కోణంలో తీసుకుంటుంది. దీన్ని అనవసరంగా టిఆర్ఎస్ నాయకులు దీన్ని ఏదో రాద్ధాంతం చేసి శ్రీధర్ బాబు గారి చరిష్మా తగ్గిద్దామని, శ్రీధర్ బాబు గారికి ఏదో సార్ మీద కానీ కాంగ్రెస్ నాయకత్వం మీద కానీ బురద జల్లే కార్యక్రమం ఏదైతే చేస్తున్నారో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకవేళ మీరే నిర్ణయాత్మకమైన ఒక ముఖ్యమైన ఏమైనా సలహాలు కానీ సూచనలు కానీ ఎవరైనా చేయదలుచుకుంటే దాన్ని మేము అర్థం చేసుకొని ప్రభుత్వం స్వీకరించడానికి సిద్ధంగా ఉండి అనవసరంగా బురద జల్లే కార్యక్రమం ఎలాంటివి చేయకండి. అది భవిష్యత్ తరాలకు అది మంచిది కాదు. మీరు సొంత లాభం కోసం చూసుకోకుండా జాతి ప్రయోజనాల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం అభివృద్ధికి మీరు సహకరిస్తూ మంచి సూచనలు ఇస్తే దాన్ని సార్ దృష్టికి తీసుకెళ్లి మేము పూర్తిగా సహకరిస్తాం. అనవసరమైన నిరాధారమైన ఆరోపణలు చేయడం కానీ మా నాయకుల మీద మా టిఆర్ఎస్ కార్యకర్తలు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అభివృద్ధికి సహకరించండి. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేయదలుచుకుంటుందో 35/70 mm అనేది అని చెప్పింది కేవలం శ్రీధర్ బాబు గారు అభివృద్ధి విషయంలో. ఏదైతే గతంలో టిఆర్ఎస్ పార్టీలో సిరిసిల్ల గాని సిద్దిపేట గాని ఏ స్థాయిలో అభివృద్ధి చెంది మిగతా నియోజకవర్గాలను కుంటుపడే విధంగా చేశారో అదిని దూరదృష్టితో ఊహించి వాటిని తలదన్నే విధంగా మంత్రి నియోజకవర్గాన్ని తీసుకు చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు శ్రీధర్ బాబు గారు. దానికి మీ అందరూ ఏదో భవిష్యత్తులో రాజకీయ దుర్బుద్ధితో మాకు అవకాశాలు రావాలనే ఉద్దేశంతో ఏదో బురదగలదామనే కార్యక్రమం చేస్తున్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
భవిష్యత్తులో ఇక్కడ కాంగ్రెస్ తప్పితే మరో పార్టీకి అడ్రస్ లేకుండా ఉంటుందని మీ యొక్క కుంచిత మనస్తత్వంతో ఆలోచించే విధానాలు మేము ఖండిస్తున్నాం.